ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గొప్ప నిర్ణయం తీసుకున్నారు ఆటో డ్రైవర్ల సేవలో. ఆ క్యాప్షన్ కూడా అద్భుతమైన క్యాప్షన్. వాళ్ళకి గవర్నమెంట్ సర్వీస్ చేస్తుంది, వాళ్ళకి సహాయంగా ఉంటాం, వాళ్ళకి అండగా ఉంటాం. ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇవ్వకపోయినా ఒక సిక్స్ సూపర్ సిక్స్ ఒకటి ఇచ్చారు. ఆ సూపర్ సిక్స్ మొన్న సెప్టెంబర్ నాటి కంప్లీట్ చేసుకుని భారీ బహిరంగ సభ రాష్ట్రంలో అనంతపూర్లో జరిగింది. ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు సూపర్ సిక్స్ వలన. బాబు గారు పది లక్షల కోట్ల పైచిలుకు అప్పులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసి వెళ్ళినా ఒక పక్క అప్పుల ఊబిలోంచి ఆ బాధల నుంచి ఆయనకున్నటువంటి మేధస్సుతో, ఆయనకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఉండే సత్సంబంధాలతో కానీ, ఆయనకున్నటువంటి విజన్తో కానీ ఆ ఆ అప్పులు కొంచెం తీర్చుకుంటూ ఏదైతే జనంకి హామీలు ఇచ్చిన ఎలక్షన్ ముందు మోసం జరగకుండా, చెప్పిన మాట తప్పకుండా జగన్మోహన్ రెడ్డి చాలా హామీలు ఇచ్చారు, కానీ తప్పేసుకున్నాడు. ఇప్పుడు ఏమంటాడంటే ఈ ఆరు పథకాల్లో ఒక్కొక్కటి లేట్ అయితే అది లేదేమంటాడు, ఐదు ఇచ్చినాక ఆరోది లేదంటాడు, నాలుగు ఇచ్చినప్పుడు ఐదోది లేదంటాడు. అంటే అతను ఏదో ఒకటి మాట్లాడాలా, ఏదో ఒకటి గుడ్డగాల్చి ఇతరుల ముఖం మీద వేయాలా. ఈ రాష్ట్రం అల్లకల్లోలంగా ఉండాలి, ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉండకూడదు. ఈ మధ్యకాలంలో కూడా కొంతమందికి లెటర్లు రాసి మీరు వచ్చి ఇన్వెస్ట్మెంట్లు పెట్టొద్దు, ఇక్కడ రేపు నేను గవర్నమెంట్కి వస్తే మిమ్మల్ని అంతా వదిలేస్తాను. ఇదే ఒక విచిత్రమైనటువంటి ఒక వీక్షాపూరితమైనటువంటి డిస్ట్రక్షన్. ఇందాక బాబు గారు చెప్పిన నరకాసురులు, మహిషాసురులు అలాంటి వ్యక్తి ఆయన. ఇట్లా ఈ పదిహేను వేలు ఇచ్చేదే కాకుండా వాళ్ళకి కావాల్సిన రాయితీలు కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి ఆ గ్రీన్ ఏదైతుందో పర్యావరణం, ఈ వెహికల్స్ పన్నెండు సంవత్సరాల తర్వాత పొల్యూషన్, దీని మీద వాళ్ళ మీద పెనాల్టీని కూడా మూడు వేలకు తగ్గించింది. ఇది చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నటువంటి విజను. ఆయన ఇందా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానికంటే కూడా వెయ్యింతలు చెప్పుకుంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన దానికంటే కూడా చెప్పుకొని చాలా తక్కువ. ఇలా ఇవాళ ఈ ఆటో డ్రైవర్స్కి చేస్తున్నటువంటి సర్వీసెస్ కానీ, మొత్తం రాష్ట్రంలో చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కానీ అన్ని వర్గాల ప్రజలకి, మళ్ళీ దాంతోపాటు అనేక ఇప్పుడు ఇందాక దసరా పండుగ అన్నారు, దీపావళి అన్నారు, దాన్ని కూడా స్పెషల్ డ్రైవ్ చేస్తూ ప్రజలు ఆనందకరంగా ఇచ్చేటువంటి ఈ కార్యక్రమాలతో ఆ ఫైనాన్షియల్ అసిస్టెన్స్తో చక్కగా పండుగలు జరుపుకునే విధంగా, లేదా రాష్ట్రంలో ప్రశాంతంగా సంతోషకరంగా ఉండే విధంగా. ఊరుకు తల్లికి వందనం చూడండి, అంతమంది జగన్మోహన్ ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తా అన్నాడు, ఒక్కరికే ఇచ్చాడు. బట్ మనం ఒక ఇంట్లో అయితే పన్నెండు మంది ఉన్నారు, ఒక ఒక ఇంట్లో ఆరుగురు, పన్నెండు మంది తక్కువ మంది అనుకోండి, పన్నెండు మందికి పన్నెండు ఒక లక్ష పన్నెండు పది నూట ఇరవై రెండు ఇరవై లక్ష ఎనభై వేల రూపాయలు ఒక కుటుంబానికి ఇచ్చారు. So that is the contribution of Chandrababu Naidu. చాలా చక్కగా పరిపాలన చేస్తే ఇలా ప్రజలందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. డెఫినెట్గా ఒక మంచి పథకం తీసుకున్నారు. ఇలా డ్రైవర్ల మొక్కల్లో చూస్తే చాలామంది వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా కానీ ఇవాళ మాకు చంద్రబాబు నాయుడు గారు సరైన సమయంలో సకాలంలో మేము అడగకుండానే సహాయపడ్డారు, మాకు ఉపయోగపడ్డారు. వారికి ధన్యవాదాలు. వారికి మేము ఎల్లప్పుడూ వారు తోడుగా ఉంటామనేది డ్రైవర్ల నుంచి అక్కడక్కడ వచ్చినటువంటి ఆ స్పందన కూడా నేను వినటం జరిగింది. సో ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున ఈ కూటమి ప్రభుత్వానికి, ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు, కృతజ్ఞతలు. డ్రైవర్ సోదరులను ఆదుకున్నందుకు, వారికి అండగా ఉంటున్నందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. Thank you అనండి.